నమస్తే, welcome to health zone. ఈ మధ్యకాలంలో మనం బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనేవి తరచుగా ఎక్కువగా వింటున్న సమస్యలు. అయితే బిజీ లైఫ్ స్టైల్ వల్ల అయి ఉండొచ్చు, వర్క్ స్ట్రెస్ వల్ల అయి ఉండొచ్చు, ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేయడం వల్ల కావచ్చు, ఈ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనేవి ఎక్కువగా మనం వింటూ ఉన్నాం. అసలు బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనేవి ఎక్కువగా రావడానికి గల కారణాలు ఏంటి, ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వీటిని అవాయిడ్ చేయొచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనతో పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు Guntur Kims Sikhara hospital director and neuro surgeon అయినటువంటి డాక్టర్ Laxman Rao చిట్టెం గారు. వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
సార్, ముందుగా చెప్పండి, అంటే కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు. ఈ మధ్య అయితే మనం ఎక్కువగా బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనే సమస్యని ఎక్కువగా వింటున్నాం. ముందుగా బ్యాక్ పెయిన్ గురించి చెప్పండి. అంటే ఈ బ్యాక్ పెయిన్ ఎందువలన వస్తుంది? అంటే ఇలా కూర్చొని ఎక్కువసేపు వర్క్ చేయడమే దీనికి ప్రధాన కారణం అంటారా?
కంటిన్యూస్గా more than 1 month, 2 months, 3 months కొంచెం కదిలినా నొప్పి ఉండడం, కూర్చున్నా నొప్పి ఉండడం, కదిలినా నొప్పి ఉండడం, తిరుగుతుంటే నొప్పి ఉండడం, ఇలాంటివి కొంచెం సిగ్నిఫికెంట్ అనమాట. అంటే అవి యూజువల్గా ఏదర్ బోన్లో కానీ డిస్క్లో కానీ ప్రాబ్లం ఉంటే వచ్చినట్లు లెక్క అనమాట.
ఓకే. సో ఈ బ్యాక్ పెయిన్ సివియారిటీని ఎలా తెలుసుకోవాలి సార్? అంటే దీనికి మెయిన్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
బ్యాక్ పెయిన్లో రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటారు. అంటే డేంజర్ సైన్స్ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. మోర్ దాన్ 1 మంత్ కంటిన్యూస్గా సివియర్గా పెయిన్ ఉండడం, సివియారిటీ ఆఫ్ పెయిన్ మైల్డ్గా కాకుండా సివియర్గా ఉండే పెయిన్ ఉన్నా అది కొంచెం డేంజర్ కింద కన్సిడర్ చేయాలి. And third and foremost and most important ఏంటంటే సయాటికా. నడుము నొప్పితో పాటు కాలంతా జాలుగా తిమ్మిరిలాగా రావడం, దాన్ని సయాటికా అంటారు. ఎందుకంటే డిస్క్ బయటకు వచ్చినప్పుడు అది డిస్క్ నరాన్ని ప్రెస్ చేస్తే అక్కడి నుంచి మన కాలు మొత్తం జాలుగా తిమ్మిరిలాగా రావడం అంటారు. So sciatica is a actually a back problem. బ్యాక్లో ఉండే స్పైన్ దగ్గర ఉన్న ప్రాబ్లం వల్లే కాలంతా జాలుగా వస్తుంది. సో అండ్ ఇంకొకటి కాళ్ళల్లో స్పర్శ తగ్గిపోవడం, తిమ్మిర్లు రావడం, నడవలేకపోవడం, నడుస్తుంటే తూలులాగా వచ్చి పడిపోవడం, కొంచెం దూరం నడిస్తే తిమ్మిర్లు బాగా ఎక్కువ వచ్చి కూర్చోవాల్సి రావడం, ఇవన్నీ మోర్ డేంజర్ సైన్స్ అనమాట. ఇలాంటి సైన్స్ ఉంటే మనం ఎక్కువసేపు వెయిట్ చేయకుండా ఇమీడియట్గా న్యూరాలజిస్ట్ని కానీ న్యూరోసర్జన్ని కానీ కన్సల్ట్ అయ్యి దానికి సంబంధించిన తీసుకుంటే బెటర్.
ఓకే. బట్ బ్యాక్ పెయిన్ అనేది మనం ప్రీవియస్గా చూసుకుంటే అంటే ఒక ఏజ్ వచ్చాక బ్యాక్ పెయిన్ అనేది వచ్చేది కదా సార్. అంటే ఇప్పుడు చిన్న చిన్న ఏజెస్లోనే వస్తుంది. అంటే 22, 23, 25 ఈ ఏజ్లోనే సివియర్ బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే దీనికి కారణాలు ఏంటనుకోవచ్చు?
కారణం అదేనమ్మా, అంతకుముందు మనం అందరం గేమ్స్ అంటే స్పోర్ట్స్ ఎక్కడో ఒక గ్రౌండ్కి వెళ్ళి క్రికెట్ ఆడుకోవడం ఏదో చేసేవాళ్ళు. ఇప్పుడు అంతా ఫోన్లు వచ్చిన తర్వాత అందరూ ఫోన్లోనే కూర్చొని అసలు physical activity completely nil. Either ఫోన్స్లో నిమగ్నమై ఉంటున్నారు లేదా చదువుల్లో పొద్దున్నుంచి రాత్రి దాకా కాలేజీల్లో హాస్టల్లో అదే పడేసి పొద్దున్నుంచి రాత్రి దాకా చదువు మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది తప్పితే వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ మీద హెల్త్ మీద పూర్తిగా తగ్గిపోవడం వల్ల ఏమైందంటే తొందరగా ఒబేసిటీ, వెయిట్ గెయిన్ అవడం, లేదా వెయిట్ అంతా కూర్చున్నప్పుడు ఏమైందంటే వెయిట్ అంతా transfers directly to the spine, ఆ వెన్ను మీద ప్రెషర్ పడడం వల్ల తొందరగా డిస్క్ ప్రాబ్లం రావడం లేదా బ్యాక్ పెయిన్ రావడం చాలా కామన్గా చూస్తుంది. మెయిన్ చిన్నపిల్లల్లో తక్కువ ఏజ్లో అంటే లెస్ దాన్ 25 ఇయర్స్లో పెయిన్ రావడానికి మెయిన్ కారణం వాళ్ళు కూర్చునే విధానం, వాళ్ళు ఎక్కువసేపు కూర్చోవడం, బ్యాక్ మీద స్ట్రెయిన్ అవడం. అందుకని మేము ఎక్కువ ఏం చెప్తామంటే అలాంటి పిల్లలకి స్టడీ చేసే కంప్లీట్గా రిలాక్స్డ్ స్టడీ చేసి ఉండాలి. ముందు కూర్చొని ఇట్లా పూర్తిగా వంగొని చదవడం వల్ల ఆ ప్రెషర్ అంతా స్పైన్ మీద పడడం వల్ల అది డెఫినెట్లీ వాళ్ళకి బ్యాక్ పెయిన్ రూపంలో బయటపడుతుంది.
ఓకే.
సో అది ప్రొలాంగ్డ్ స్టడీ అవర్స్ కూడా, అంటే పొద్దున్న నుంచి రాత్రి దాకా ఇంకా అదే కూర్చొని కూర్చొని చదివి చదవడం వల్ల కూడా అట్లా వస్తుంది.
ఓకే.
ఈవెన్ ఎంత ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ ఉన్నా చదువులు ఉన్నా ఎంత ఉన్నా కానీ minimum half an hour to 1 hour వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీస్ ఖచ్చితంగా ఉండాలని ఎక్కువగా వాళ్ళకి స్ట్రెస్ చేసి చెప్తూ ఉంటాం.
ఓకే. అంటే సిట్టింగ్ పోస్చర్ వల్ల కూడా బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సార్?
అవునమ్మా, సిట్టింగ్ పొజిషన్ అని కాదు, మామూలుగా ఐడియల్ పొజిషన్ ఆఫ్ సిట్టింగ్లో ఏమవుద్దంటే మన వెయిట్ అంతా హిప్ బోన్ మీద అంటే కింద సీట్ దగ్గర ట్రాన్స్ఫర్ అవ్వాలి. కానీ అట్లా ఉండకుండా ఇద్దరు పూర్తిగా అబ్నార్మల్ పొజిషన్ ముందుకు కానీ వెనక్కి కానీ వంగున్నప్పుడు ఆ ప్రెషర్ అంతా డైరెక్ట్గా మన వెన్నుపూస మీద, స్పైనల్ కార్డ్ మీద, వెర్టిబ్రల్ కాలం మీద పడుతుంది అన్నమాట. సో దానివల్ల మామూలుగా మనకైనా కానీ కొద్దిసేపు ఆడ్ పొజిషన్లో ఇప్పుడు మనకి బస్సుల్లోనో లేకపోతే ట్రైన్లోనో సీట్ లేక కొంచెం అడ్జస్ట్ అయ్యి కూర్చుంటాం. కొంచెంసేపు కూర్చుంటేనే నాకు నొప్పి వచ్చింది అంటారు. ఎందుకు? అదంతా పోస్చర్లో అబ్నార్మాలిటీ వల్ల వస్తుందన్నమాట. సో అందుకని posture is very important in ఈ బ్యాక్ పెయిన్ రాకుండా ఉండడానికి సరైన పోస్చర్ని ఎంచుకోవడం చాలా ఇంపార్టెంట్. సో వాటికి మనం మెయిన్ చెప్పేది బ్యాక్ రెస్ట్, వెనక్కి పూర్తిగా రిలాక్స్డ్గా ఉండాలి. స్పైనల్ కెనాల్ అంతా పూర్తిగా రిలాక్స్డ్గా ఉంటే ఎక్కువగా ప్రెషర్ పడకుండా ఉంటుంది.
ఓకే. సో అట్లనే బ్యాక్ పెయిన్ వచ్చిందనగానే కొంతమంది భయపడుతూ ఉంటారు సార్, అంటే కిడ్నీకి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి. అంటే ఈ భయం కరెక్టే అంటారా?
కరెక్టేనమ్మా. ఈవెన్ కిడ్నీలో ప్రాబ్లం ఉన్నా, కిడ్నీలో స్టోన్ ఉన్నా కానీ చాలామందికి బ్యాక్ పెయిన్ లాగా ప్రజెంట్ అవుతుంది. బట్ యూజువల్గా అది ఫ్లాంక్స్లో ఉంటారు, అంటే నడుము ఒక పక్కన ఉంటుంది. అది ఓన్లీ కిడ్నీ ప్రాబ్లం ఎప్పుడు యూజువల్గా యూనిలేటరల్, అంటే ఒక సైడ్ మాత్రమే ఉంటుంది, ఏదో రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ. అండ్ కిడ్నీలో స్టోన్ ఉన్నప్పుడు వచ్చే నొప్పి విపరీతంగా ఉంటుంది. అది సడన్గా వస్తుంది, ఒక రోజు రెండు రోజులోనే వస్తుంది, విపరీతమైన నొప్పి వస్తుంది. యూజువల్గా వామిటింగ్స్ అట్లా అసోసియేటెడ్గా ఉంటుంది. సో అవన్నీ ఉంటే అవి కిడ్నీకి సంబంధించింది. అవి లేకుండా ఎప్పుడు నెలల తరబడి ఉండే నొప్పులు యూజువల్గా కిడ్నీ ఉండవు. కిడ్నీ ప్రాబ్లం 2-3 డేసే మనం భరించలేనంతగా ఉంటాయి. వాటిని మనం పొద్దున కానీ వాళ్ళే పెయిన్కి భయపడి హాస్పిటల్కి వెళ్తారు. బ్యాక్ పెయిన్ అనేది అట్లా ఉండదు, స్లోగా స్టార్ట్ అయ్యి స్లోగా పెరుగుతూ చాలా రోజుల పాటు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో అది మెయిన్ డిఫరెన్షియేటింగ్ పాయింట్.
ఓకే.
1-2 డేస్లో స్టార్ట్ అయ్యి వామిటింగ్స్ ఉండి సివియర్గా పెయిన్ ఉందంటే యూజువల్గా కిడ్నీ ప్రాబ్లం అని అర్థం.
ఓకే.
బట్ ఏదైనా అంత సివియర్గా ఉంటే అది కిడ్నీ అయినా బ్యాక్ అయినా కానీ ఇమీడియట్గా కన్సల్ట్ అవ్వడం బెటర్.
ఓకే సార్, ఇంకా ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ బ్యాక్ పెయిన్ సిమ్టమ్ అనేది కనిపిస్తుంది?
బ్యాక్ పెయిన్ అనేది యూజువల్గా 90% of the times spinal canal కానీ మజిల్స్ కానీ ఇందాక మనం అనుకున్నట్టే ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా. కిడ్నీ ప్రాబ్లం ఉన్నా కానీ ఒక్కొక్కసారి బ్యాక్ పెయిన్ రావచ్చు. కొంతమందికి ఈవెన్ గ్యాస్ సమస్య, మనకి గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నా కానీ బ్యాక్కి రేడియేషన్ అయ్యి అంటే రెండు భుజాల మధ్యలో నొప్పి రావడం జరుగుతుంది. ఈవెన్ గాల్ స్టోన్ ఇలియస్ అంటారు, వాటి వల్ల కూడా అట్లా రావచ్చు. థర్డ్ థింగ్, పొట్టలో ఏమన్నా ట్యూమర్స్ కానీ పొట్టలో ఏమన్నా అబ్నార్మాలిటీ ఉన్నా కూడా వెనక వైపుకి కొంచెం పెయిన్ రేడియేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇవి యూజువల్గా తక్కువ పర్సెంట్, అంటే 90 to 95% of the పేషెంట్స్కి యూజువల్గా స్పైనల్ కార్డ్ అంటే వెర్టిబ్రల్ కాలంలో తేడా ఉంటేనే అట్లా వస్తుంది.
ఓకే. సో ఈ బ్యాక్ పెయిన్ సివియారిటీని తెలుసుకోవడానికి ఎలాంటి పరీక్షలు ఉంటాయి సార్?
బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు యూజువల్గా ఇమీడియట్గా మనం అంటే వన్ వీక్ 10 డేస్ నుంచి ఉన్న వాటికి సింపుల్ ఎక్స్రే 300-400 రూపీస్తో చేసుకోవచ్చు. సింపుల్ ఎక్స్రే చేస్తే బోన్స్లో ఏమైనా పెద్ద ప్రాబ్లం ఉందా ఏంటనేది మనకి సింపుల్గా తెలుస్తుంది. బట్ ప్రొలాంగ్డ్గా ఎక్కువ రోజుల పాటు ఉంది పెయిన్, సిగ్నిఫికెంట్ సిమ్టమ్స్ ఉన్నాయి, డేంజర్ సైన్స్ ఉన్నాయంటే మాత్రం ఎంఆర్ఐ స్కాన్, ఎంఆర్ఐ చేస్తే దాంట్లో మనకి క్లియర్గా బోను, ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ ప్రాబ్లం ఉన్నా లేదా నరాలకు సంబంధించిన ప్రాబ్లం ఉన్నా కంప్లీట్గా మొత్తం బ్యాక్ మొత్తం పైనుంచి కింద దాకా మొత్తం క్లియర్గా చూసుకోవాలంటే ఎంఆర్ఐ స్కాన్ సరిపోతుంది.
అండ్ ఎంఆర్ఐకి రేడియేషన్ కూడా ఉండదు, అంటే దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. 1కి 4 సార్లు అయినా తీయొచ్చు, దానికి పెద్ద ఇబ్బంది ఉండదు. కాబట్టి MRI is safest investigation for back pain. Back pain వస్తే MRI better option.
Okay. So అంటే బ్యాక్ పెయిన్కి సర్జరీస్ ఎలా ఉంటాయి సార్? ఏ స్టేజ్లో సర్జరీ చేసే ఛాన్సెస్ ఉంటాయి?
సో బ్యాక్ పెయిన్ అనేదమ్మా maximum 90% of the times surgery అవసరం దాకా పోదు. యూజువల్గా మందులతోనే రిలాక్స్ అవుతుంది. మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ తగ్గించాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ఒక పని చేసే వాళ్ళు ఉన్నారు, ఒక ఆటో డ్రైవర్స్, ఎక్కువగా డ్రైవర్స్కి వస్తుంది. డ్రైవర్స్ కానీ లేదా మెకానికల్ వర్క్ ఎక్కువ చేసే వాళ్ళకి కానీ వాళ్ళకి ఒక్కసారిగా డిస్క్ బయటికి రావడం వల్ల పెయిన్స్ వస్తుంటాయి. అట్లాంటి వాళ్ళలో మెజారిటీ వాళ్ళకి కొంచెం పెయిన్ పని తగ్గించుకొని కొంచెం జాగ్రత్తగా ఉండి అంత సివియర్గా అంత హెవీగా మెకానికల్ వర్క్ లేకుండా ఉంటే యూజువల్గా 2 to 3 మంత్స్లో వాళ్ళకి రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా వాడుతున్నా కానీ రాకుండా విపరీతంగా నొప్పి ఉంది, కంటిన్యూస్గా ఉంది, లేదా కాళ్ళల్లో కనుక చచ్చుబడినట్టు కావడం, నడక కొంచెం తేడా రావడం, వంగిపోవడం, పూర్తిగా మనిషి పూర్తిగా వంగిపోవడం, ఇలాంటి డేంజర్ సిమ్టమ్స్ వచ్చినప్పుడు మాత్రం మనం సర్జరీ ఆప్షన్ దాకా వెళ్తాం.
ఓకే. అంటే సర్జరీ చేశాక ఒకవేళ సర్జరీ అయిన వాళ్ళు ఉంటారు కదా సార్, చాలా తక్కువ శాతం అయినప్పటికీ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సర్జరీ అయ్యాక నార్మల్గా ఉండొచ్చా వాళ్ళు?
ఇది అసలు మనకు మెయిన్ సర్జరీలు ఏంటంటే మా బ్యాక్ సర్జరీస్కి చాలా మిస్నోమర్ ఉంది. ఏంటి, నడుము ఆపరేషన్ చేస్తే ఇంకా వాళ్ళు మంచంలోంచి లేవలేరు, కదలలేరు అని చాలా అది ఉంది. అదొక అపోహ మాత్రమే. ఎందుకంటే ఇది చాలా పాతకాలం నాటి సమస్య, ఎప్పటి నుంచో ఉంది బ్యాక్ పెయిన్. ఒక టైంలో ఏం చేసేవాళ్ళంటే, నాకు విపరీతంగా నడుము నొప్పి ఉంది సార్, మీరే ఏదో ఒకటి చేయండి సార్ అని పోయేవాళ్ళు డాక్టర్ల దగ్గర. 10 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం ఇంత ఇప్పుడున్నంత టెక్నిక్స్ కానీ, ఇంత ముందు ఇప్పుడున్న నాలెడ్జ్ కానీ లేదు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు, సరే పాపం బాధపడుతున్నాడు కదా రిలీఫ్ వస్తుందేమన్నా దీని కొద్ది ఆపరేషన్ చేసేవాళ్ళు. ఆ ఎంఆర్ఐలు అవన్నీ లేని టైంలో అంత సోఫిస్టికేటెడ్ టెక్నిక్స్ కానీ ఇప్పుడున్న నాలెడ్జ్ కానీ లేకపోవడం వల్ల అది ఎట్లా పడితే అట్లా ఆపరేషన్ చేసేవాళ్ళు. సో దానివల్ల ఎక్కువ మందికి దాని నుంచి రిలీఫ్ రాకపోవడం వల్ల బ్యాక్ పెయిన్ సర్జరీస్ చేస్తే చాలామందికి రిలీఫ్ రాదు అనే అపోహ మాత్రం ఉంది. అది కేవలం అపోహ మాత్రమే. ఇప్పుడున్న టెక్నిక్స్తో ఎంఆర్ఐ స్కానింగ్, ఫంక్షనల్ ఎంఆర్ఐ ఇవన్నీ చేసి చూస్తే అసలు ఎగ్జాక్ట్గా పాయింట్ ఆఫ్ ఇంజురీ ఎక్కడుంది, దేనివల్ల పెయిన్ వస్తుంది, ఈ ఆపరేషన్ చేస్తే మీకు ఎంత రిలీఫ్ వస్తుంది, ఏ పార్ట్ రిలీఫ్ రాదు, నొప్పి ఎంత శాతం తగ్గుతుంది, కాల్జాలు ఎంత తగ్గుతుంది, ఎంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది అని క్లియర్గా పర్ఫెక్ట్గా మనం ముందే చెప్పొచ్చు పేషెంట్కి. వాళ్ళు దానికి సాటిస్ఫై అయితే నాకు ఇంత నొప్పి వస్తే చాలు నాకు చేయించుకుంటానని ప్రొసీడ్ అయితే డెఫినెట్గా మనకి ముందే రిజల్ట్ ఎంత వస్తుందో క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మనం చెప్పగలం ఇప్పుడున్న టెక్నిక్స్ వల్ల. సో ఒకసారి ఆపరేషన్ మనం చేసిన తర్వాత ముందు ముందు దాని మీద ప్రెషర్ పడకుండా ఉంటే చాలు, అంతే తప్పితే అసలు కదలకుండా ఉండాలి, మెదలకుండా ఉండాలి, పడుకునే ఉండాలి అలాంటివి అయితే ఏం లేవమ్మా.
Okay.
Operation చేసే మెయిన్ ఉద్దేశమే మళ్ళీ వాళ్ళ రొటీన్ యాక్టివిటీస్కి, వాళ్ళ డైలీ లైఫ్కి మళ్ళీ తీసుకురావడం కోసమే ఆపరేషన్ చేస్తాం. అలా చేయగలిగితేనే ఆపరేషన్ దాకా వెళ్తాం. సో అందుకని మళ్ళీ వాళ్ళ రొటీన్ యాక్టివిటీ మళ్ళీ చేసుకోవచ్చు.
Sir, Kims Sikhara hospital gunturలో మెయిన్గా ఈ బ్యాక్ పెయిన్కి కానీ నెక్ పెయిన్కి కానీ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఏం అవైలబుల్గా ఉన్నాయి?
అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అంటే రెండు రకాలు ఉన్నాయమ్మా. దీంట్లో ఫస్ట్ నాన్ సర్జికల్, సర్జికల్ రెండు ఉన్నాయి. నాన్ సర్జికల్ యూజువల్గా సింపుల్ ఓపీ బేసిస్ మీద మెడిసిన్స్ ఇచ్చేది, అది వెరీ కామన్. నెక్స్ట్ వచ్చేసప్పటికి ఫిజియోథెరపీ. ఫిజియోథెరపీలో మనకి చాలామందికి వాటి గురించి సరైన అవగాహన లేక బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళందరికీ విపరీతంగా ఎక్సర్సైజ్ చేస్తారు. దానివల్ల ఇంకొంచెం బ్యాక్ పెయిన్ పెరుగుతుంది. అసలు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు ఎక్సర్సైజెస్ కంప్లీట్గా జీరో చేయాలి, దాని మీద ఎక్కువ స్ట్రెయిన్ చేయడానికి లేదు. కొంచెం పెయిన్ తగ్గిన తర్వాతనే, అంత రిలే అయిన తర్వాతనే మనం ఎక్సర్సైజ్ చేసుకోవాలి. పెయిన్ తగ్గడం కోసం ఐఎఫ్టీ, టెన్స్, అల్ట్రాసౌండ్ కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. అవన్నీ మన దగ్గర ఎక్కడ అవైలబుల్ ఉన్నాయి. బ్యాక్ పెయిన్ తగ్గించుకోవడానికి అవి వాడుకో. ఈ మందులతో లేదా ఫిజియోథెరపీతో మిగతా మెజర్స్తో తగ్గని వాళ్ళకి అప్పుడు మనం ఆపరేషన్ ఆప్షన్ చూసుకుంటాం. ఈ ఆపరేషన్లో మనకున్న ప్రాబ్లం ప్రకారం డిఫరెంట్ ఇప్పుడు కొత్త కొత్తగా ఎవాల్వ్ అయిన టెక్నిక్స్ చాలా ఉన్నాయి. దీంట్లో ఈ మధ్య రీసెంట్గా వచ్చింది ఏంటంటే ఎండోస్కోపిక్ డిస్కెక్టమీ. అంటే దీంట్లో ఒక చిన్న హోల్, అంటే అంత ముందులాగా మొత్తం అంతా ఓపెన్ చేసిన ఓపెన్ ఆపరేషన్ చేయకుండా జస్ట్ చిన్న కీ హోల్ లాంటి టెక్నిక్ వేసి చిన్న హోల్ వేసి దాని ద్వారా ఎక్కడైతే మనకి డిస్క్ ప్రాబ్లం ఉందో దానికి డైరెక్ట్గా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ పంపించి మానిటర్లో చూస్తూ కంప్యూటర్ బేస్డ్గా నావిగేషన్ గైడెడ్గా చేసుకుంటూ అందులో డిస్క్ తీసేస్తే అసలు ఫస్ట్ డేనే సెకండ్ డేనే ఒకటి రోజు నుంచి 2 రోజుల్లోనే మనిషి మళ్ళీ డిశ్చార్జ్ చేసి మళ్ళీ నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చే కొత్త అడ్వాన్సెస్ ఉన్నాయి. రెండోది మినిమల్ ఇన్వేజివ్ స్పైన్ ఫిక్సేషన్. అంటే ఒక ఎముకలు జారిపోయినాయి అని చెప్తారు బ్యాక్ పెయిన్ వాళ్ళకి. అంటే బోన్స్ ఒకదాని మీద ఒకటి జారిపోయిన వాళ్ళని లిస్థెసిస్ అంటారు. అలాంటి వాటికి కూడా మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్, ఓపెన్ చేసి అవన్నీ చేయకుండా మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్లో జస్ట్ అటువైపు ఇటువైపు రెండు రెండు హోల్స్ వేసేసి స్క్రూలు రాడ్లు వేసి బిగించేసే ఆపరేషన్ కూడా చేయొచ్చు. సో ఈ endoscopic discectomy, navigation guided spine fixation, minimal invasive spine fixation, so ఈ అడ్వాన్స్ టెక్నిక్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
Okay. So neck pain sir, ఇంకా నెక్ పెయిన్ తీసుకుంటే నెక్ పెయిన్ కూడా ఎవరిలో ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
నెక్ పెయిన్ కూడా ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగానే మెజారిటీ ఆఫ్ the పేషెంట్స్కి మెకానికల్ వర్క్ ఎక్కువ చేసే వాళ్ళకి, అంటే తల మీద మెడ మీద బరువులు మోసే వాళ్ళకి ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ డ్రైవర్స్కి ఎక్కువసేపు అటు ఇటు తిరగడం, ఆయా రోడ్లల్లో మన అన్ఈవెన్ రోడ్స్లో ఎక్కువగా జర్నీ చేయడం వల్ల వచ్చే వాళ్ళకి ఉంటుంది. థర్డ్ థింగ్ ఎర్లీ లేడీస్లో మెజారిటీకి ఎక్కువగా ఎవరికి చూస్తామంటే చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు అయ్యి 17-18 ఏళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి తొందరలోనే డెలివరీలు అయ్యి వాళ్ళకి 40-45 ఇయర్స్ వచ్చేసరికల్లా పీరియడ్స్ కొంచెం ఆగిపోవడం వల్ల వాళ్ళకి తొందరగా ఈ బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ కానీ తొందరగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే. అంటే ఈ సివియర్ నెక్ పెయిన్కి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్?
బ్యాక్ పెయిన్ ఎట్లానో నెక్ పెయిన్ కూడా అంతేనమ్మా. విపరీతమైన సివియర్గా పెయిన్ ఉండడం, లేదా చెయ్యి మొత్తం జాలుగా, చెయ్యి మొత్తం తిమ్మిరిగా ఉండడం, చెయ్యి లేపలేకపోవడం, లేదంటే చెయ్యి చచ్చుబడిపోయినట్టుగా ఉండడం, చేతుల్లో బలం తగ్గినట్టుగా ఉండడం, చెయ్యి తీసి చెయ్యి పట్టలేకపోవడం, చిన్న ఆడవాళ్ళకి సింపుల్ హ్యాండ్ బ్యాగ్ వేయాలన్నా కానీ ఇబ్బంది ఉండడం, లేదా చిన్న బరువు మోయాలన్నా కానీ విపరీతంగా నొప్పి ఉండడం, ఇవన్నీ కొంచెం సివియారిటీ కింద తీసుకుంటాం.
ఓకే. సో దీనికి అంటే నెక్ పెయిన్ సివియారిటీని డయాగ్నోస్ చేయడానికి టెస్ట్లు ఏముంటాయి సార్?
దీంట్లో కూడా మా ఎక్స్రే ఫస్ట్ సింపుల్ techniques మనం ఎంఆర్ఐ చేస్తాం, ఎక్స్రే చేస్తాం. కొంచెం అడ్వాన్స్డ్ వాటికి మాత్రం ఎంఆర్ఐ స్కాన్ తీసుకుంటాం. ఎంఆర్ఐలో మనకి బోన్ ఎట్లా ఉంది, డిస్క్ ఎలా ఉంది, నర్వ్ మీద ఎంత కంప్రెషన్ ఉంది, ఏమైనా సర్జరీ చేయాల్సిన అవసరం వస్తుందా, మెడిసిన్స్తోనే తగ్గిపోతుందా, ఫిజియోథెరపీ హెల్ప్ అవుతుందా, ఇవి అలాంటి డీటెయిల్స్ అన్నీ ఎంఆర్ఐ తీసుకుంటే మనకు క్లియర్గా వచ్చేస్తుంది.
సో ఇందాక మీరు చెప్పినట్టు సార్, అంటే సిట్టింగ్ పొజిషన్ వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది అని అనుకున్నాం కదా, అంటే సిట్టింగ్ పొజిషన్ వల్లే కూడా నెక్ పెయిన్ వస్తుందా?
ఆ సిట్టింగ్ పొజిషన్ వల్ల పెద్ద రాదమ్మా. మెడ మనకేంటంటే మెడ ఐడియల్లో ఉండాల్సింది ఎట్లా అంటే స్ట్రైట్గా ఉండాలి, మెడ స్ట్రైట్గా ఉండాలి. మనకి చాలామందికి ఏమైందంటే పిల్లోస్ అలవాటు, పిల్లోస్ అందరూ తల మీద ఇట్లా పెట్టుకుని ఇట్లా చూడడం, ఫోన్ ఎక్కువ చూడడం, లేదా సిస్టమ్ ముందు ఎక్కువగా చూడడం, చదువుకునేటప్పుడు కానీ టీచర్స్కి కానీ వాళ్ళు బ్లాక్ బోర్డు మీద రాసేటప్పుడు కూడా ఇట్లా పైకి చూసి రాయడం, ఇవన్నీ కూడా మెడ మీద పడతాయి అనమాట. మనకు ఐడియల్ పొజిషన్ వచ్చేది స్ట్రైట్గా ఉండడం. సో పిల్లో చాలా కామన్గా నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు అడిగేది ఏంటంటే మా పిల్లో పెట్టుకోవాలా, పిల్లో ఎట్లా పెట్టుకోవాలని వెరీ చాలా చాలా మందికి తెలియదు. సో అదే మీకు చెప్తాను ఇప్పుడు. పిల్లో ఎప్పుడైనా ఎట్లా ఉండాలంటే మా ఇక్కడ భుజాల దగ్గర నుంచి ఉండాలి పిల్లో.
ఓకే.
సో that మన తలంతా ఇట్లా లేచినట్టుగా ఉండాలి, కానీ ఇట్లా మెడ మొత్తం మెడ కింద మాత్రం పెట్టుకోకూడదు.
ఓకే.
సో దానివల్ల మనకి మెడంతా స్ట్రైట్గా ఉండదు. ఇక్కడి నుంచి పెట్టుకుంటే భుజాల కింద నుంచి పిల్లో ఉన్నట్టయితే మెడ కొంచెం స్ట్రైట్గా ఉన్నట్టుగా ఉంటుంది, తల కూడా హైలో ఉన్నట్టుగా ఉంటుంది. సో కంఫర్టబుల్గా ఉంటుంది, ముందు ముందు మెడ నొప్పి కూడా రాకుండా ఉంటుంది.
ఓకే. ఓకే. అంటే నెక్ పెయిన్కి కూడా ఏజ్ ఫ్యాక్టర్ ఉందా సార్? అంటే ఏజ్ని బట్టి నెక్ పెయిన్ వస్తుంది అనుకోవచ్చా?
ఇది కూడా ఏజ్ రిలేటెడే. 50 ఇయర్స్ దాటిన వాళ్ళకి చాలా కామన్గా నెక్ పెయిన్ ఉండడం ఉంటుంది. బట్ ఇప్పుడు ఇది ఇందాక మనం అనుకున్నట్టుగానే చిన్నపిల్లల్లో కూడా ఈ యాక్టివిటీస్ తగ్గిపోవడం వల్ల, ఎక్కువగా చదువుకునేటప్పుడు ఆడ్ పొజిషన్స్లో ఇట్లా ఒంగోని చదవడం వల్ల కూడా అట్లా వస్తుంది. వీళ్ళకి చదువుకునే వాళ్ళకి కూడా మనం ఏం చెప్తామంటే స్ట్రైట్గా ఉండడం కోసం సపరేట్ డెస్క్లు ఉండాలి. వాళ్ళు ఎక్కువసేపు మెడ ఎస్పెషల్లీ మెడ నొప్పి ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది చెప్తాం. So desk should be at the eye level. ఈ లెవెల్లో ఉన్నట్టయితే మనం మెడ ఇట్లా ఉంచడం కానీ పైకి చూడడం కానీ లేకుండా స్ట్రైట్గా ఉండేటట్టుగా చేసుకుంటే సో that వాళ్ళకి మెడ పెయిన్స్ ఎక్కువగా రాకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే. సో కొంతమంది అంటే ఇప్పుడు బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ కానీ తీసుకుంటే మీరు ఇందాక అన్నట్టు టీచర్స్ కానీ ఆటో డ్రైవర్స్ కానీ అది వాళ్ళ వృత్తి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి డైలీ రొటీన్ ఉంటుంది. సో అది బ్యాక్ పెయిన్కి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే బాగుంటుంది?
మంచి క్వశ్చన్ అడిగారు. ఇంతకుముందు ఇప్పుడు చాలామంది పేషెంట్స్ కూడా అడుగుతారు, మేము యోగా చేస్తాం సార్, బ్యాక్ పెయిన్ ఉంది మాకు, యోగా చేసుకోవచ్చు అని చెప్తారు. వీటన్నిటికీ ఏం చెప్తామంటే క్లాసికల్గా మీకు విపరీతమైన బ్యాక్ పెయిన్ ఉంది, ఆ రోజు ఎక్సర్సైజ్ చేస్తే మీకు నొప్పి వస్తుందంటే అవాయిడ్ చేయండి. దీంట్లో ఏ పెద్ద సైన్స్ సబ్జెక్ట్ ఏం లేదు. మీరు చేస్తున్న ఎక్సర్సైజ్ మీకు పెయిన్ పెంచుతుందంటే ఆపేసేయండి. అది మీరు చేస్తున్న వాటి మీ దీనివల్ల పెయిన్ రావట్లేదు అంటే you can happily continue.
ఈవెన్ అంటే ఇప్పుడు ఉన్న సైన్సు యోగా రెండు మ్యాచ్ అయినా అవ్వకపోయినా కూడా, అంటే మేము రొటీన్గా చెప్పేది ఏంటంటే yoga is definitely helpful for, అంటే ఒక రకమైన ఫిజికల్ యాక్టివిటీ ఎక్సర్సైజే కాబట్టి డెఫినెట్లీ దానివల్ల మీకు నొప్పి పెరగనంత వరకు, మీ నొప్పి బాగానే ఉన్నంత వరకు ప్రశాంతంగా యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ చేసుకోవచ్చు.
ఓకే.
వీటిల్లో మనం అడ్వైజ్ చేసే ఎక్సర్సైజ్ ఏంటంటే బ్యాక్ స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజ్ అని ఉంటాయి, నెక్ స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజ్ అని ఉంటాయి. అంటే పడుకొని తలపైకి ఎత్తడం, బోర్ల పడుకొని మెడపైకి ఎత్తడం లాంటివి, తలకు ముందుకు ఉంచడం అనేవి ఇవి నెక్ స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజ్, అవి చేసుకోవచ్చు. సేమ్ అంతే బ్యాక్ స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజ్ అంటారు. Neck strengthening and back strengthening exercise చేస్తే అంటే ముందు ముందు కూడా, అంటే ఇప్పుడు మనకి అరుగుదల ఈరోజు స్పాండలోసిస్ ఈరోజు స్టార్ట్ అయింది అనుకోండి, ఇంకొక 5 days 5 years 10 years down the line అది ఇంకా పెరగచ్చు. అది అలా పెరగకుండా ఉండడం కోసం ఈ neck strengthening exercises, back strengthening exercise definitely helpful అవుతాయి ఇంకొంచెం పెరగకుండా. సో అవి మనం రెగ్యులర్గా జాగ్రత్తగా చేసుకుంటూ పోవచ్చు.
సో సింపుల్గా అంటే మీరు చెప్పినట్టు యోగా కానీ మెడిటేషన్ కానీ ఎక్సర్సైజ్ ఏదైనా కూడా పెయిన్ వచ్చిన రోజు అవాయిడ్ చేయమని చెప్పారు కదా సార్.
అదే అవునమ్మా,
అంటే వాకింగ్ కూడా అవాయిడ్ చేయాలా? జనరల్లీ వాకింగ్ చేయమని చెప్తారు కదా.
అవునమ్మా, డెఫినెట్లీ వాకింగ్కి అసలు బ్యాక్కి నెక్కి సంబంధం అంటే I mean దానివల్ల అయితే ఆ స్పాండలోసిస్ పెరగదు. డెఫినెట్గా మీరు ప్రశాంతంగా వాకింగ్ వరకు అయితే కంఫర్టబుల్గా చేసుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ కొంచెం ఒబేస్గా లావుగా ఉన్న వాళ్ళకి వాకింగ్ మేమే ఫోర్స్ చేస్తాం. వాకింగ్ చేస్తేనే వెయిట్ తగ్గితేనే ఇంకొంచెం బెటర్ రిలీఫ్ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాకింగ్ చేసుకోవచ్చు, కంఫర్టబుల్గా చేసుకోవచ్చు.
ఓకే. సో ఇంకా జనరల్గా అంటే వృత్తిపరంగా చూసుకుంటే కొంతమంది డ్రైవింగ్ ఫీల్డ్లో ఎక్కువగా ఉన్న వాళ్ళు కంటిన్యూస్గా డ్రైవ్ చేస్తూనే ఉంటారు. అదే కాకుండా కొంతమంది ట్రావెలింగ్ చేసే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. దాదాపుగా నార్మల్గా ఆఫీసెస్ కావచ్చు, ఎలా అయినా కావచ్చు, ఎక్కువ జర్నీ ఉంటుంది.
అవును,
అలాంటి టైంలో ఇప్పుడు మనం చూస్తే కొన్ని పిల్లోస్, నెక్ పిల్లోస్ వచ్చాయి కదా, అవి యూస్ చేస్తున్నారు. అవి సజెస్టబుల్ ఏనా సార్?
సజెస్టబుల్ ఏనమ్మా. అంటే మీకు ఆల్రెడీ స్పాండలోసిస్ ఉంది, దానివల్ల మీకు సిమ్టమ్స్ ఉన్నాయి అనుకుంటే ఆ నెక్ కాలర్ కానీ నెక్ పిల్లో కానీ నెక్ కాలర్ పెట్టుకుంటే అది డెఫినెట్గా ఏం చేస్తుందంటే మెడని స్ట్రైట్ పొజిషన్లో ఉంచుతుంది. ఇందాక మనం అనుకున్నాం కదా ఐడియల్ పొజిషన్ ఫర్ నెక్ ఉండేటట్టుగా అది హెల్ప్ చేస్తుంది కాబట్టి డెఫినెట్లీ హెల్ప్ఫుల్. ఇప్పుడు మనం మామూలుగా మనమైనా కానీ కార్లో వెళ్తున్నాం అనుకోండి, ఒకరోజు కొంచెంసేపు ఒక 1 hour 2 hours పోయిన తర్వాత నిద్రలోకి జారుకుంటే మన మెడ పొజిషన్ ఎట్లా ఉంటుందో తెలియదు. ఆ యూజువల్గా సీట్లు మనకు అడ్జస్టబుల్గా ఉండవు. సో ఆ టైంలో డెఫినెట్గా లేచిన వెంటనే విపరీతమైన మెడ నొప్పి రావడం చూసే ఉంటాం, మనం అందరం గమనించే ఉంటాం. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసం డెఫినెట్లీ ఆ నెక్ కాలర్ డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది. ఈవెన్ స్పాండైలోసిస్ ఉన్న పేషెంట్స్కి కూడా పెయిన్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కాలర్ is definitely useful కాబట్టి కాలర్ అడ్వైజ్ చేస్తాం. సిమిలర్గా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి లంబార్ బెల్ట్ అంటాం, లంబోసాక్రల్ బెల్ట్ అంటాం. సో that ఎక్కడైతే మనకి ప్రెషర్ ఎక్కువ పడుతుందో, అంటే యూజువల్గా పైనుంచి కింద దాకా మొత్తం 33 వర్టిబ్రే ఉన్నా కానీ మేజర్ ప్రెషర్ పడేది L4-5 L5-S1 majority వాళ్ళకి అదే డిస్క్ ప్రాబ్లం ఉంటుంది. సో ఆ పార్ట్లో పెద్ద మూమెంట్ రాకుండా మనం నడుముకి బెల్ట్ వేస్తాం అన్నమాట. సో that మన ప్రెషర్ అంతా దాని మీద పడకుండా ఉంటుంది. సో అది మనకి హెల్ప్ అవుతుంది కాబట్టి లంబార్ బెల్ట్ కానీ, నెక్ పిల్లో కానీ, నెక్ కాలర్ కానీ అడ్వైజ్ చేస్తాం. వాటి వల్ల నష్టం లేదు. చూడ్డానికి కాస్మెటిక్గా అప్పుడే బెల్ట్ వేసుకున్నారు ఏంటని పక్కన వాళ్ళు ఏదో అనుకుంటారని తప్పితే దానివల్ల మనకేం నష్టం లేదు కాబట్టి డెఫినెట్లీ అది యూస్ఫుల్లే. కొంతమందికి యూస్ఫుల్ ఉన్న వాళ్ళకి వేసుకోవచ్చు. అది వేసుకున్నా మాకేం ప్రస్తుతం అసలేం ఇంప్రూవ్మెంట్ లేదు అంటే నొప్పి తగ్గవు, దానివల్ల పెయిన్ తగ్గేది అట్లాంటిది ఏమి ఉండదు. ఇక ముందు ఇంకొంచెం పెరగకుండా దాన్ని ఐడియల్ పొజిషన్ ఉంచడానికి మాత్రం హెల్ప్ చేస్తుంది.
ఓకే. సో నెక్ పెయిన్కి సర్జరీ ఏ టైంలో చేయాల్సి ఉంటుంది సార్?
నెక్ పెయిన్ అది మనం స్కానింగ్ తీస్తే డిస్క్ ప్రొలాప్స్, డిస్క్ కంప్లీట్గా ఎక్స్ట్రూజన్ ఉండి ఒకవైపు బయటకు అంతా వచ్చేసి నరం మీద ప్రెషర్ ఉండి అంటే సివియర్గా ఉంటే ఇంకా మెడిసిన్స్ 1 week to 2 weeks వాడినా కానీ తగ్గట్లేదు, విపరీతంగా ఉందనుకున్న టైంలో then will go for surgery అమ్మ.
ఓకే.
లేదా చేతులు కాళ్ళు చచ్చుపడ్డం కానీ లేదా వీక్నెస్ ఉంది కదిలించలేకపోతున్నారు అనుకున్నప్పుడు డెఫినెట్గా అట్లాంటి వాటికి సర్జరీ అవసరం అవుతుంది. మైల్డ్ చిన్న చిన్న సైజులో ఉండి ఓన్లీ నెక్ పెయిన్ ఉన్న వాళ్ళకి మెజారిటీ వాళ్ళకి అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాం.
ఓకే. అంటే ఈ నెక్ పెయిన్కి సర్జరీ చేశాక కూడా ఇందాక బ్యాక్ పెయిన్కి చెప్పినట్టు అంటే నార్మల్గానే ఉండొచ్చా, లేదు అంటే వీళ్ళకి కూడా ఏమైనా రెస్ట్ అవసరం ఉంటుందా సార్?
ఏమి ఉండదమ్మా. అంటే వాళ్ళ రొటీన్ యాక్టివిటీస్కి డైలీ యాక్టివిటీస్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు, నార్మల్గా చేసుకోవచ్చు, ఏం పర్లేదు.
ఓకే. అంటే
సర్జరీ అయిన తర్వాత మనం పెయిన్ రిలీఫ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రొటీన్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు. ఓన్లీ అవాయిడ్ చేయాల్సింది తల మీద మెడ మీద బరువులు మోయడం, పెద్ద పెద్ద బరువులు మోయడం లాంటివి అవాయిడ్ చేయాలి తప్పితే అదర్వైజ్ రొటీన్ యాక్టివిటీస్ అంతా నార్మల్గా చేసుకోవచ్చు.
ఓకే. సర్జరీ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే స్ట్రెంథనింగ్కి సరిపడా ఫుడ్ ఏమైనా తీసుకోవాలా? ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది?
ఫుడ్ పెద్దగా డిఫరెన్షియేట్ చేసే అంత ఏమి ఉండదమ్మా. కొంత ఆయిల్ ఫుడ్ తగ్గించుకొని వెయిట్ తగ్గడానికి ఒక మార్గం. రెండోది కాల్షియం రిచ్ ఫుడ్, అంటే ఫ్రూట్స్ కానీ జామకాయలు కానీ ఆ పాలు కానీ మజ్జిగ కానీ పెరుగు ఇట్లాంటి వాటిలో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి కాల్షియం వస్తే కొంచెం స్ట్రెంగ్తన్ అవుతుంది కాబట్టి అవి చేసుకుంటే కొంత బెటర్ అని చెప్తాం. కానీ చాలామందికి మిస్నామర్ అపోహ ఏంటంటే మేము ఆపరేషన్ చేయించుకున్నాం, మేము పల్లీల చట్నీ తినకూడదు, పప్పు తినకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు అంటారు. కానీ అవన్నీ ఎస్పెషల్లీ వంకాయ, గోంగూర, చేప తినమని చెప్తుంటారు. అవన్నీ పూర్తిగా అపోహలు. ఒకానొక టైంలో యాంటీబయాటిక్స్ ఏమి లేకుండా ఎట్లా పడితే అట్లా ఆపరేషన్ చేశారు కాబట్టి ఆ రోజుల్లో సరే చేయొద్దు తినొద్దు అని ఏదో పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలు ఏం లేదు. You are free to eat anything, ఏదైనా మీకు నచ్చిందైనా ఫుడ్ తినచ్చు. ఫుడ్ వల్ల చీమ పట్టడం, ఫుడ్ వల్ల ఇబ్బంది రావడం అనేది అసలు ఉండదు.
సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ లాంటిది ఏమైనా చేయించుకోవాలా సార్?
కొంతమందికి చేస్తాము. అంటే అంతకుముందు ఆల్రెడీ వీక్నెస్ ఉంటే అది కొంచెం పూర్తి రిలీఫ్ రావడం కోసం, ఇంకొంచెం బెటర్ యాక్టివిటీ రావడం కోసం చేస్తాం తప్పితే ఏ బ్యాక్ పెయిన్ కానీ దీనికైతే పెద్ద ఫిజియోథెరపీ అవసరం ఏమి ఉండకపోవచ్చు.
ఓకే. అంటే ఈ నెక్ పెయిన్కి సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ ఈ పెయిన్ అనేది రాకుండా ఉండాలంటే వీళ్ళు ఎలాంటి లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవాలి?
అదే మెడ మీద నడుము మీద నెక్ పెయిన్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మెడ మీద స్ట్రెయిన్ అవ్వకుండా చూసుకోవాలి. అంటే నెక్ ప్రొటెక్షన్ మెజర్స్ తీసుకోవాలి. బరువులు మోయకుండా ఉండడం, ఎక్కువ జర్నీ చేసినప్పుడు కొంచెం సపోర్ట్ వాడుకోవడం, మెడ పిల్లోస్ అతిగా పిల్లోస్ తల కింద పెట్టుకోకుండా ఉండడం, లాంగ్ జర్నీ చేయకుండా ఉండడం, ఇవన్నీ కొంచెం హెల్ప్ చేస్తాయి.
ఇవి చేస్తే ఇప్పుడు కాకపోయినా ఒక 10 years 15 years కైనా మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండడం కోసం ఆ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే ఎప్పటికీ ఇబ్బంది రాకుండా ఉండడం కోసం హెల్ప్ అవుతుంది.
సార్, అలాగే ఈ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనేవి వాటర్లో ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా, ఆ వాటర్ తాగడం వల్ల కూడా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
ఉంటాయమ్మా డెఫినెట్గా. ఇప్పుడంటే మనం అందరం మినరల్ వాటర్స్ ఎక్కువ మంది తాగుతున్నారు, కానీ ఒకప్పుడు గ్రౌండ్ వాటర్ తాగేటప్పుడు ఎస్పెషల్లీ ఫ్లోరోసిస్ రిచ్ ఏరియాలో మనం నల్గొండ కానీ, ప్రకాశం జిల్లా కానీ, కడప, కర్నూలు వైపు అంతా ఫ్లోరిన్ వాటర్. ఆ ఫ్లోరిన్ వాటర్ వల్ల ఏమైందంటే ఫ్లోరిన్ వచ్చి డిపాజిట్ అవుద్ది. అంటే మనం చూసినట్టయితే మన ఫ్లోరిన్ ఏరియాలో ఉండే వాళ్ళకి పళ్ళు కొంచెం పచ్చగా కొంచెం గారబట్టినట్టుగా ఉంటాయి చూసారా. సేమ్ సిచ్యువేషన్ బాడీలో ఎక్కడ బోన్ ఉన్నా కానీ అది ఫామ్ అవుతుంది. సో అది ఫామ్ అయ్యేది ఎక్కువగా మెడ దగ్గర సర్వైకల్ OPLL లాగా ఫామ్ అవుతుంది. అంటే ఆ బోన్కి నరానికి మధ్య పార్ట్లో ఖాళీగా ఉన్న ఏరియాలో పోయి అక్కడ జామ్ అవుతుంది అనమాట. సో దాన్ని OPLL అంటారు. దానివల్ల ఏమైందంటే నరం మీద ప్రెషర్ అవ్వడం వల్ల ఎక్కువగా మెడ నొప్పి, అసలు నడవలేకపోవడం, కాళ్ళు చేతులు పట్టుకుపోవడం, నడవలేని పరిస్థితికి వెళ్ళడం లాంటివి వస్తాయి. సో అందుకని ఎస్పెషల్లీ ఆ ఏరియా వాళ్ళకి వాటర్ వల్ల వస్తాయి తప్పితే మిగిలిన వాళ్ళకి మిగిలిన దాని చోట అదేం పెద్ద డిఫరెన్స్ రాదు. ఫ్లోరిన్ ఇప్పుడు అందరూ మినరల్ వాటర్కి వచ్చారు కాబట్టి ఇప్పుడు అది కొంచెం ఇన్సిడెన్స్ కొంచెం తగ్గుతున్నట్టుగానే ఉంది.
Okay, thank you so much sir. అంటే బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ రావడానికి గల కారణాలు ఏంటి, ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది, ఎలాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్ అందుబాటులో ఉందో చాలా వివరంగా చెప్పారు. Thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాల్టి హెల్త్ జోన్. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.